హలో ప్రియమైన వ్యాపారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. System GURU.Markets company గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. ప్రతి కంపెనీ సూచికను మరింత దగ్గరగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము మీతో కంపెనీ కీలక సూచికలను పోల్చి చూస్తాము. NerdWallet INC, ticker NRDS. ఈ సమీక్ష సమాచారం ఆధారంగా మే 24, 2025 వర్గీకరణ ద్వారా Guru Markets corporation NerdWallet INC ఉపవర్గానికి చెందినది. The internet 72 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను పరిశీలిస్తాము. కంపెనీ మొత్తం స్కోర్ 10 పాయింట్లలో 7. ఉపవర్గానికి సగటు స్కోరు 3.3 పాయింట్లు. మీరు దానిని విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మేము చూస్తాము. కంపెనీ స్కోరు 7 పాయింట్లకు వ్యతిరేకంగా NerdWallet INC. Company stock ధర యొక్క కదలికను పోల్చడం NerdWallet INC మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల స్టాక్ని మనం చూడవచ్చు. NerdWallet INC -24.3% dynamics చూపించింది. 9.1% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ NerdWallet INC విలువ 78 సెంట్లు బిలియన్లు. 12,485 బిలియన్ డాలర్ల ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్తో NerdWallet INC 0.006% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ పుస్తక విలువ 21 సెంట్లు బిలియన్లు. 1089 బిలియన్ డాలర్ల ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్తో NerdWallet INC 0.019% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా NerdWallet INC market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 0.006%. పుస్తకం విలువ 0.019%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 217% ఎక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ $0.006 బిలియన్ రుణ బాధ్యతలను కలిగి ఉంది. బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 2.9%గా ఉన్నాయి. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చాలా మంచిది 2 పాయింట్లు. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి 26.6. 27.9 ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గం కంటే 5% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $29 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $50 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 1.1. ఉపవర్గం సగటు 6.4, ఇది ఉపవర్గ సగటు కంటే 83% తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క అంచనా మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $730 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం $1,030 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని గణాంకాలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల గణాంకాల అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గానికి సగటు 22.8%తో ఉపాంతత 4%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 18.8%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.027%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 350% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $1,206,000 సమానం. మరియు ఉపవర్గంలో $5,224,000 ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు సంస్థ సూచికల మధ్య వ్యత్యాసం 76.9%.
ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తాన్ని అంచనా వేయడం మంచిది 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం పరిమాణం 45.4 వేల డాలర్లు. 1871 వేల ఉపవర్గంలో సగటుతో. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 76%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం $1,131 వేలు. ఉపవర్గంలో 819,000 డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 38%. ఉపవర్గంతో పోలిస్తే ఉద్యోగి స్కోర్కు అమ్మకాలు మంచి 0.5 పాయింట్లు. విక్రయానికి సంబంధించిన లావాదేవీల పరిమాణం 7.4%, ఉపవర్గానికి సగటు 1%. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 54% స్థాయిని చూపుతుంది NerdWallet INC. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14, 55%. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $10.53. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $15.34. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ సూచన దాదాపు 46% వేరుగా ఉన్నాయి. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టికలో స్టాక్ మూల్యాంకన సమాచార వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన వ్యాఖ్యలోని లింక్ ఓపెన్. సంస్థ యొక్క అంచనా ఫలితంగా NerdWallet INC సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు $10.52 వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మదింపు విధానాన్ని ఉపయోగించి నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 12.26 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 8.78 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో జూన్ 23, 2025న సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ NET counter వైలింగ్ అమ్మకపు ఆర్డర్గా మారుతుంది.
బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ తుది ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets.